Praise Lord. మే 9వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనల్ని బలపరచు వాక్యము మత్తయి రాసిన సువార్త 22వ అధ్యాయము 39వ వచనము. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నిన్ను నీవు ఎలాగైతే ప్రేమించుకుంటావో, ఉదయకాలం లేచి నువ్వు ఎలాగ అందంగా కనబడాలో దాన్ని బట్టి మనం అనేకమైనటువంటి క్రీములు, అనేకమైనటువంటి సబ్బులు, అనేకమైనటువంటి మంచి మంచి వస్త్రాలు ఎలాగైతే మనల్ని మనము ప్రేమించుకొని వాటన్నిటి ధరించి ఇతరులకు మనం ఎట్లాగా గొప్పగా కనబడతామో, అదే రీతిగా నీ ఎదుట ఉన్నటువంటి వారిని కూడా అలాగునే ప్రేమించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రస్తుత దినాల్లో మనం చూస్తే అలాంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలాంటి వారి కోసమే దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమ కరువైపోయినటువంటి పరిస్థితులు, భార్య భర్తను ప్రేమించలేనటువంటి పరిస్థితులు, భర్త భార్యను ప్రేమించలేనటువంటి పరిస్థితులు, తల్లిదండ్రులు బిడ్డలను ప్రేమించలేనటువంటి పరిస్థితులు, బిడ్డలు తల్లిదండ్రులను ప్రేమించలేనటువంటి పరిస్థితులు మనకి ప్రస్తుత దినాల్లో కనబడుతూ ఉన్నాయి. అలాంటి వారి కోసమే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నిన్ను నీవు ఎలాగైతే ప్రేమించుకుంటావో అలాగుననే ఇతరులను కూడా మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. అలాగున ప్రేమించేటువంటి వారంగా మనమందరం ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. God bless you.